వెళ్ళినాం దండకారణ్యంలోకి. ఇప్పుడు దండకారణ్యంలో వాళ్ళకి జాగ ఉందా లేదా అనేది కాలం నిర్ణయిస్తుంది. కొద్దిగా ఓపిక చూస్తాం.
సార్ ఆ పుస్తకం ఏంటి సార్? ఈ మధ్య పుస్తకాలు మీరు పబ్లిష్ చేశారు. ఆ అభివృద్ధి ఒకవేళ మీరు అంతగా చేసింటే దుబ్బాకలో
సో మూడు రోజుల క్రితం గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మెదక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్కి వచ్చిన సందర్భంగా మెదక్ చౌరస్తాలో, రామ్దాస్ చౌరస్తాలో నిల్చొని ఎవరో కొంతమంది మిత్రులు రాసిచ్చినటువంటి కాగితాలను పట్టుకొని ఏది పడితే అది మాట్లాడిపోయింది సార్.
సార్ ఆ పుస్తకం
చెప్తాను సార్, పుస్తకం గురించి చెప్తా. ఏమంటారు రేవంత్ రెడ్డి గారు? ఇందిరాగాంధీ మెదక్ ఎంపీ అయిన తర్వాతనే మెదక్ జిల్లాకు పరిశ్రమలు వచ్చినాయి, మెదక్ జిల్లాలో కంపెనీలు వచ్చినాయి కాబట్టి ఒరిస్సా వాళ్ళు వచ్చి, గుజరాత్ వాళ్ళు వచ్చి, రాజస్థాన్ వాళ్ళు వచ్చి ఇక్కడ కొలువులు చేస్తున్నారు అని చెప్పారు. చెప్పి ఆయన కంపెనీల పేరు చెప్పిండు. బిహెచ్ఎల్, బీడిఎల్, ఇక్రిసాటు, ఐడిపిఎల్ ఇట్లా మా ఇందిరమ్మనే అన్ని కంపెనీలు పెట్టింది అని చెప్పారు. ఇందిరాగాంధీ గారు మెదక్ పార్లమెంటు నుంచి గెలిచింది 1980లో గెలిచింది. నేను రేవంత్ రెడ్డి గారిని ఏమడిగినంటే, రేవంత్ రెడ్డి గారు బిహెచ్ఎల్ అనేటువంటి కంపెనీ 1964లో శంకుస్థాపన అయింది. లాల్ బహదూర్ శాస్త్రి గారు వచ్చి శంకుస్థాపన చేసిర్రు. 1964లో బిహెచ్ఎల్ వచ్చింది, ఇందిరమ్మ మెదక్కి 1980లో వచ్చింది. ఇక్రిసాట్ 1972లో వచ్చింది, ఇందిరాగాంధీ 1980లో వచ్చింది. బీడిఎల్ 1970లో వచ్చింది, ఇందిరాగాంధీ 1980లో వచ్చింది. ఐడిపిఎల్ మా జిల్లాలో లేదు ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఇట్లా అబద్ధాలు మాట్లాడి బట్టగాల్చి మీద వారేసి ఏది పడితే అది మాట్లాడిపోతామని, రఘునందన్ ఏం తెచ్చిండు, దుబ్బాకకి ఏం పైసలు వచ్చినాయి, నరేంద్ర మోడీ మెదక్ జిల్లాకి ఏమి ఇచ్చిండు అన్నాడు. ఇగో ఇన్ని కమ్మలైందన్నది పుస్తకం తయారు చేస్తే. బస్ వేసుకొని వస్తా మీ దుబ్బాకకి చెప్తావా అన్నాడు. ఎందుకు పాపం ముఖ్యమంత్రి గారు అసలే అప్పులలో ఉన్నాడు, దినం తప్పించి దినం 2000 అప్పులు తెస్తే కానీ అలా గవర్నమెంట్ నడిచే పరిస్థితులు లేదు. ఆయన 2 బస్సులు వేసుకొని వస్తే మళ్ళీ పైసలు తెండు ఎందుకని నేనే 48 గంటలాగా ఒక పుస్తకం వేసిన. ఈ పుస్తకంలో మా దుబ్బాకకి మేము ఏమి ఇచ్చినామో చెప్పినాం. రేవంత్ రెడ్డి గారికి నేను ఈరోజు ఉదయం కూడా చెప్పినాను, రేవంత్ రెడ్డి గారు మీరు దుబ్బాకకి ఏమి ఇచ్చినామని అడుగుతున్నావు కదా, కొడంగల్ పోదాంపా, ఇలానైతే నీ నియోజకవర్గమే కదా కొడంగల్, మీ కొడంగల్ పోయి అడుగుదాంపా. ప్రతి ఊరు లోపల ప్రతి గ్రామ పంచాయతీ లోపల పల్లె ప్రకృతి వనం ఒకటి కట్టిండ్రు. పల్లె ప్రకృతి వనం కనబడితే ప్రతి గ్రామ పంచాయతీలో 4,23,103 రూపాయలు ఇచ్చినాం. కొడంగల్ కోనరి రేపటి నుంచి మా NTV పెద్దలందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా, కొడంగల్ నియోజకవర్గంలో కూడా పల్లె ప్రకృతి వనం ఉంటుంది, దానికి పైసలు 4,23,000 ఇచ్చినాం మేము.
అభివృద్ధి పుస్తకాల్లోనే ఉంది, ఎక్కడ కూడా లేదు, బయట ఆచరణలో లేదు. మరి అంత అభివృద్ధి చేసి ఉంటే Raghunandan Rao అన్న ఎందుకు ఓడిపోయాడు అన్నది కూడా ఒక ప్రశ్న మొదలవుతుంది.
అందుకనే రేవంత్ రెడ్డి గారిని చెప్పిన కదనే,
దానికి
అది ఓట్లుగా ఎందుకు
చెప్పిన
సమాధానం చెప్పండి.
మారలేదు?
కదా, ఇంటికి 2,000 రూపాయలు, ఓటుకు 2,000 రూపాయలు, ఎన్ని
ఓట్లు ఎందుకు పడలేదు?
డబ్బు డబ్బు డబ్బు
దోస్తే అన్ని డబ్బులు ఇచ్చి పేదోళ్ళైన మా దుబ్బాక ప్రజల ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టి వాళ్ళ గరీబ్తనాన్ని ఆసరాగా చేసుకొని డబ్బులతోటి ఓట్లు కొన్నారు తప్ప వాళ్ళు అక్కడ గెలవలేరు.
మీరు అన్నట్టు డబ్బు అయితే ఇంకా రాష్ట్రంలో దేశంలో పొలిటీషియన్స్ ఎవరు ఉండరు, డబ్బు ఉన్న వాళ్ళే ఎక్కువ పొలిటీషియన్స్ అవుతారు. కానీ మీ దగ్గర ముఖ్యంగా ఫస్ట్ టైం మొన్న బై ఎలక్షన్స్లో సింపతితో గెలిచారని ఒక బ్రాండ్ వేశారు, మొన్న ఎలక్షన్స్ మేనేజ్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యారని చెప్పారు. ఇప్పుడు మెదక్లో ఘనాపాటీలు ఉన్నారు, డబ్బును మాత్రమే ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. నీలం మధు ఒకవైపు ఉన్నాడు, వెంకట్రామరెడ్డి ఒకవైపు ఉన్నారు. సో వీళ్ళందరినీ దాటుకొని మన ఫైనాన్షియల్ సౌండ్ ఎంత అన్నది కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో వీటిపైన అన్నిటి మీద మీ దగ్గర మీకు కొన్ని క్వశ్చన్స్ బాణాలు వస్తున్నటువంటి పరిస్థితి, దానికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి.
తప్పకుండా చెప్తాను, నాకున్నదే నోరు.
చెప్పండి.
ఇందాక ఈ చర్చ ప్రారంభించినప్పుడు దేవి గారు చెప్పిండ్రు, Raghunandan Rao మాటలు మాట్లాడతాడు, ఆ మాటలలోనే కొన్ని బలం అవుతున్నాయి, కొన్ని బలహీనత అవుతున్నాయి. మనిషికి ఏదైతే బలం అవుతుందో అదే బలహీనత అవుతుంది అన్న. This side అది బలంగా కనబడితే that side చూస్తే అది బలహీనత అవుతుంది. Raghunandan Rao ఆ ఇద్దరితో పోల్చినప్పుడు భూ కబ్జాలు చేయలేదు, వాళ్ళదాకా నా దగ్గర వేల కోట్లు లేవు, నేను డబ్బులు మంచి గెలుద్దామని అనుకుంటలేను, నేను జనబలంతో గెలుద్దాం అనుకుంటున్నా, మోడీ గారి అండతోటి మోడీ గారి ఆశీస్సులతోటే గెలుద్దాం అనుకుంటున్నా. మా సోదరు అడిగినట్టు ఆ రాముని ఆశీస్సులతోటి ఆ రామ మందిరం కట్టినటువంటి పార్టీలో పెరిగిన కాబట్టి దాన్నే ఆ ఓట్లు ఏమని అడుగుతాను.
సార్ దుబ్బాకలో సార్
Raghunandan Rao గారు.
రఘునందన్ గారు, దీనికి కంటిన్యూయేషన్.
దుబ్బాక.
ఇప్పుడు మెదక్ పార్లమెంట్ స్థానాన్ని ప్రతి పార్టీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. మీరు అపోజిషన్ క్యాండిడేట్స్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్కేమో బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్కి అసలు ఓటే వేయని అవసరం లేదు, అది ఇక్కడ అధికారంలో లేదు, కేంద్రంలో బీజేపీ ఉంది, అసలు అవసరమే లేదన్నారు. కాంగ్రెస్ ఏమో చాలా వీక్ క్యాండిడేట్ని అక్కడ నిలబెట్టింది అన్నారు. అంటే ఇప్పుడు స్ట్రాంగ్ క్యాండిడేట్ మెదక్లో మీరేనా? అంటే ఇప్పుడు గెలిచేది మీరే అని మీరు చెప్పదలుచుకున్నారా?
100కి 100% డౌట్ ఎందుకు దాంట్లో? కమలం వికసిస్తుంది జూన్ 4న. కమలం తెలంగాణలో కూడా వికసిస్తుంది, మెదక్లో కూడా వికసిస్తుంది. మెదక్ ఎంపీగా జూన్ 4వ తారీఖు రోజు మీరు Raghunandan Rao చూడబోతారు.
మీరు ఇంకొక కామెంట్ కూడా చేశారు, బీఆర్ఎస్ కాంగ్రెస్ లోపాయికారి ఒప్పందం చేసుకుని కాంగ్రెస్ వీక్ క్యాండిడేట్ నిలబెట్టింది అని మీరు అన్నారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, పొంగులేటి అయిపోయింది మీ ప్రశ్న నాకు అర్థమైంది.
రేవంత్ రెడ్డి గారేమో బీఆర్ఎస్ రేవంత్ రెడ్డి గారు ఏమో బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కై 5 చోట్ల బీఆర్ఎస్ వీక్ క్యాండిడేట్స్ని పెట్టి బీజేపీని గెలిపించాలని చూస్తుందని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఈ కామెంట్స్ని అసలు ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలి?
బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ ఎప్పుడైతే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిందో అప్పుడే ప్రజలు దానికి సిఆర్ఎస్ ఇచ్చినారు. కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చి బాగా దోసుకున్నారు. ఇది డైజెషన్ కావాలంటే మీకు ఒక 10